ఇప్పుడు మరో బ్రేకింగ్ చూస్తున్నాం. brs రజతోత్సవ సభ కోసం వాగులు కాలువలు ధ్వంసం చేస్తున్నారని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. పార్కింగ్ కోసం వెయ్యి ఎకరాలకు పైగా చదును చేసిందన్నారు ఆయన. వెహికల్ రూట్ మ్యాప్ కోసం ఎల్కతుర్తి పెద్దవాగును పూడ్చారని, దేవాదుల కాలువను పలుచోట్ల మూసివేశారన్నారు. ఈ విషయంలో ఇరిగేషన్ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే నాగరాజు మండిపడ్డారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ గీత, brs పార్టీ ఇరవై ఐదవ ఏళ్ల రజతోత్సవ సభ కోసము ఎల్కతుర్తి మండల కేంద్రంలోని చింతలపల్లి గ్రామ శివారు ప్రాంతంలోని వెయ్యి ఎకరాలకు పైగా చదును చేసి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. అందులో రైతుల మద్దతుతో కొన్ని ఎకరాల భూమిని తీసుకున్నప్పటికీ కూడా ప్రధానంగా వ్యవసాయ ఆధారితంగా ఉన్నటువంటి ప్రాంతం కావడంతో వ్యవసాయానికి నీళ్లు అందించేటువంటి అటు దేవాదుల ప్రాజెక్టు కావచ్చు, ఇటు కాకతీయ కాలువలన్నింటినీ కూడా అధికార brs పార్టీ నేతలు అధికారులకు సమాచారం ఇవ్వకుండా ధ్వంసం చేస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆరోపించారు. ఈ రోజు ఎల్కతుర్తి మండల ప్రాంతంలోని ఆ ధ్వంసమైన కాలువల వద్దకు నేరుగా పోయి పర్యటించి ఈ యొక్క విమర్శలు చేయడంతో ఒకసారిగా ఈ యొక్క ఘటనకు సంబంధించినటువంటి వివరాలు బయటికి వచ్చాయి. అయితే రెండు గత వారం పది రోజులుగా అక్కడ సభ కోసం ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో అటు వెయ్యి ఎకరాలకు పైగా చదును చేస్తున్న తరుణంలో వెయ్యి ఎకరాలకు మొత్తం కూడా పార్కింగ్ కోసం అయితే చదును చేస్తున్నారు. అయితే ఈ తరుణంలో అక్కడ ఉన్నటువంటి డిబిఎం ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి కాకతీయ కాలువల నుంచి ఏదైతే వ్యవసాయానికి నీళ్లు అందిస్తుంటారో ప్రతి ఏడాది ఆ కాలువలన్నింటి కూడా పూడ్చివేస్తున్నారు. అనంతరం అటు దేవాదుల ప్రాజెక్టు నుంచి కూడా మంచినీటి ఇటు మా పైప్ లైన్లకు సంబంధించి కావచ్చు, వాటికి ఆధార వాటి ఆధారితంగా వ్యవసాయ ఆధారిత కాలువలను నిర్మించారు. అవన్నింటినీ కూడా కల్వర్ట్లను ఇటు ముఖ్యంగా కాలువలను అన్నింటినీ కూడా మూసివేయడంతో రానున్న రోజులలో రైతులకు పూర్తిగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని చెప్పేసి నేరుగా అక్కడ పర్యటించిన ఎమ్మెల్యే నాగరాజు అధికారులకు ఇటు జిల్లా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యకు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులకు, అటు స్థానిక ఎంఆర్ఓకు నేరుగా కాల్ చేసి కంప్లైంట్ కూడా చేశాడు. ఈ యొక్క ధ్వంసానికి సంబంధించి ఆధారాలు పూర్తిగా సేకరించాలి, అనంతరము వాటిని మళ్లీ పునరుద్ధరించేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎలాంటి అనుమతులు తీసుకున్నారు, ఈ అనుమతులపైన పూర్తి వివరాలు నాకు అందించాలంటూ కూడా ఆ ఎమ్మెల్యే అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ కు కాల్ చేసి కూడా ఈ విషయాలపైన కూలంకషంగా వెంటనే తీసుకొని అది చేయాలని చెప్పేసి అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడ కాలువల పూడ్చివేతకు సంబంధించి డీటెయిల్స్ కూడా మనం చూస్తున్నాం. విజువల్స్ లో చూసినట్టు వెయ్యి ఎకరాలకు పైగా ఈ యొక్క పూడ్చివేతలు చేసిన తరుణంలో ముఖ్యంగా ఈ యొక్క D B M thirty four D one R R two కాలువలన్నీ కూడా మూసివేసినట్టు తెలుసు తెలుస్తుంది గీత. ఈ నేపథ్యంలో అటు రైతులు కానీ ఇటు అధికారులు కానీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే పార్టీ అధికారిక టీఆర్ఎస్ brs పర్మిషన్స్ తీసుకున్నప్పటికీ కూడా రైతులకు కౌలు కట్టించినప్పటికీ కూడా ఇలాంటి కాలువలు ధ్వంసం చేయడం వల్ల రానున్న రోజులలో వ్యవసాయానికి నీళ్లు అందించాల్సిన సమయానికి మళ్ళీ నీళ్లు అందించకుండా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, పంటలు ఎండిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పునరుద్ధరించేందుకు అధికారులు కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. వాటికి సంబంధించిన అధికారికంగా ఉత్తర్వులు కూడా ఇవ్వాలంటూ కూడా ఎమ్మెల్యే చెప్పిన నేపథ్యంలో ఒకసారిగా ఇది సంచలనంగా మారింది. ఎందుకంటే సుమారుగా పదమూడు వందల ఎకరాలను చదును చేశారు గీత. ఆ ప్రాంతం అంతా కూడా అక్కడ అనేక కాల్వలు, కల్వర్ట్లు ఆ వ్యవసాయ నీటి ఆధారిత సంబంధించినవి ఉన్నాయి. అవన్నీ కూడా మూసివేసిన ఘటన పైన మరి అధికారులు కానీ ఇటు జిల్లా కలెక్టర్ ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో చూడాలి Geetha.
Right, thank you Prashanth.